హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మగవాళ్ళ కైమాలు ఎలా ఉంటాయో కువైట్లో ఎడారిలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం పోయే కైమా ఇదైతే డ్రైవర్లకు సంబంధించింది అనమాట. ఇక్కడ డ్రైవర్లు మళ్ళీ వాళ్ళు తినేదానికి పార్టీలు పెట్టుకుంటారు అనమాట. ఆ పార్టీలకు సంబంధించినటువంటి ఇక్కడే చే- తింటారు. నెక్స్ట్ వచ్చి ఇది మగవాళ్ళ కైమా అనమాట. ఇక్కడ టీవీ చూసుకుంటా ఇటా బెంచీలు ఉంటాయి. బెంచీలలో కూర్చొని వాటర్ తాగుతా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ అంటారు అనమాట. ఇక్కడైతే కింద కూర్చున్నారు కదా, అట్లా కూర్చుంటారు. కూర్చున్న తర్వాత ఇక్కడైతే మనకు చలిమంట అండి. చలిమంట మ- ఖచ్చితంగా చలిమంట ఉంటుంది. చాయ్ గవ్వ తాగుతా, ఈ ఖర్జూరం తినుకుంటా చాలా ఎంజాయ్ చేస్తారనమాట. చాయ్ గవ్వ ఈ గ్లాసులలో తాగుతారండి. ఆ ప్లే మామూలు సాసర్లో పెట్టుకొని తాగుతారు. ఇలా కూర్చుంటారు. ఇలా కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తాగుతారనమాట. ఇవి వచ్చి బాత్రూమ్లు అండి ఇవి.